హలో అండి, welcome to my channel. ఈరోజు మనం పచ్చిమిరపకాయలతో కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. రోట్లో ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని నూనెలో ఎర్రగా వేయించుకున్నాను. ఆ తర్వాత రోలు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని దానిలో పచ్చిమిరపకాయలు వేసి రోట్లో వేసి దంచుతున్నానండి. కొబ్బరి పచ్చడి ఎండుమిరపకాయలతోనూ చేయొచ్చు, పచ్చిమిరపకాయలతోనూ చేయొచ్చండి. నేనైతే ఇవాళ పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. మీకే ప మీకు ఏ పచ్చడి అంటే ఇష్టం? ఎండుమిరపకాయలతోనా పచ్చిమిరపకాయలతోనా? పచ్చిమిరపకాయలతో కూడా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఓయ్, మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనం దానిలో సరిపడినంత ఉప్పు, తర్వాత జీలకర్ర కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి, రుచికి సరిపడినంత. ఈ పచ్చిమిరపకాయలు మహా మంటగా ఉన్నాయండి, అందుకే ఒక ఏడెనిమిదే వేశాను. మంట మాత్రం మామూలుగా లేవు. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి, ఎక్కువ అవసరం లేదు. చూసారుగా ఎంత చింతపండు, అది కూడా వేసుకొని బాగా మెత్తగా నూరుకుందామండి. ఈలోపు కొబ్బరిని చక్కగా ముక్కలు కోసేసుకొని ఒకసారి చిన్న చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకొని తర్వాత దీనిలో వేసుకొని దంచుకోవటమేనండి. కొబ్బరి రోట్లో వేసుకొని దంచుకుంటూ ఉంటే ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టి చాలా అంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. బాగా దంచుకోవాలండి. ఆ తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకొని ఒలుచుకొని వాటిని కూడా ఇందులో వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. అంతే అండి, కొబ్బరి పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి మనం చక్కగా తిరగమూత పెట్టుకొని పోపు వేసుకుంటే సూపర్ సూపర్గా రెడీ అయిపోతుంది. దానిలోకి మనం ఆవాలు, జీలకర్ర, చక్కగా వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంకా పచ్చెనపప్పు అన్నీ వేసుకొని రెడీ చేసుకోవడం. ఇంకా గిన్నెలోకి తీసేసుకుందామా? అదిగోండి తీసేసుకున్నాను. ఇంకింతే అండి. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా అమోఘం అండి, ఎంత బాగుందో. నేనైతే ఇవాళ అన్నం మొత్తం దీంతోనే తినేసాను. అంతే అండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చిందా పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి? మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Bye bye.